గిట్ల రమ్మను.
జనం కోసం న్యూస్ కు స్వాగతం.
కృష్ణమ్మ గారు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పేసి నిన్న బలేకల్ గ్రామానికి రావడం జరిగింది.
స్వచ్ఛ భారత్ ఇది మర్చిపోయినట్టు
నిన్న అంటే ఇది మర్చిపోయినారేమో మళ్ళీ ఆమె ఇది చూసి దీన్ని ఎప్పుడు తీస్తారని నేను ఆమెను అడుగుతున్నాను మీడియా ఈ మీడియా ద్వారా. ఈ రోజు నిన్న మాట్లాడినారు, ఈ రోజు మేము వస్తామని చెప్పినాము. పది గంటలకంతా బలేకల్ గ్రామంలో మేము చేరుకొని ప్రతి ఇంటికి కూడా విజిట్ చేసి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, మళ్ళీ గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే ప్రతి సమస్య కూడా తెలుసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ ఇక్కడ చూస్తా ఉంటే మళ్ళీ వాళ్ళు స్వచ్ఛ భారత్ ఎక్కడ చేసిపోయినారో నాకైతే అర్థం కావడం లే. ఇక్కడ అదే ఉంది, అదో ఆ గుడి దగ్గర కూడా చెత్త చెదారం అంతా గలీజ్ ఎక్కువ అయిపోయింది.
గుడి దగ్గర
మళ్ళీ అక్కడ మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారో, వీళ్ళ టీం అంతా వచ్చింది నిన్న, టీం అంతా తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఆ, ఇది పెట్టి అంతా క్లీన్ చేస్తామన్నారు, మళ్ళీ ఏం చేయలేదు, చేసినట్లేం కనపడడం లే.
కనీసం పౌడర్ కూడా చల్లినట్టు లేరు.
ఇక్కడ పౌడర్
ఇంకోటి అక్కడ ఆ ఏదో వంక దగ్గర అక్క వాళ్ళు చూసినారు, మేము క్లీన్ చేసినారేమో స్వచ్ఛ భారత్ అని చెప్పి మేము పోయినాము. అక్కడ ఎట్లా నిన్న వాళ్ళు తీసింది ఎట్లా అంటే వాళ్ళు నిలిచిపోయింది ఎట్లా ఉంది, ఈ రోజు మేము నిలుచుకున్నప్పుడు కూడా అదే పరిస్థితి. అక్కడ ఒక పేపర్ కూడా తీయలేదు అక్కగారు.
అదే చెత్త ఉంది.
మరి అది ఎందుకు తీయలేదో జస్ట్ ఊరికే చూడడానికి వచ్చినారేమో. ఒకసారి నీళ్ళే పాడువా?
గతం.
కాదేం కాదు, జాతర ఏమైంది ఇప్పుడు తక్కువ.
తాగేకి నీళ్ళు వస్తాయా మీకు?
ఇవే తాగేకే మేడం.
కొన్ని కొన్ని నీళ్ళ లేవు.
నీళ్ళే లేవా? ఎన్ని రోజులకు వస్తాయి వచ్చిన?
దినం పడితే
ఇది దినం
ఈ బోర్ నీళ్ళు రోజు వస్తాయి. తాగేకి మంచి నీళ్ళు ఇవే మంచి నీళ్ళ?
మన రెడ్డి వేపిచ్చిన బోరే గుమ్మిలు మాత్రం వాళ్ళు కట్టించిండ్రు. ఇప్పుడు బోరు మన రెడ్డి వేపించిండ్రు.
ఆహా, ఇది సాయిప్రసాద్ రెడ్డి అన్న వేయించింది.
ఇది
కాలనీలు వచ్చేలేదు సార్.
అదే కాలువ నీళ్ళే మేము అడిగేది.
లేదు మేడం,
ఇవి ఉండరా?
ఉంది మేడం.
యా నీళ్ళు ఇవి? బోర్ నీళ్ళు ఇవి.
బోర్ నీళ్ళే.
మంచి నీళ్ళు అయితే కాదు. ఆ లేదా మీ పిల్లలు చదువుకునే చదువుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మరి ఆ ఉద్యోగాలు లేకుంటే మూడు వేలు ఇస్తామని
యా మూడు వేల ఏమీ లే.
మూడు వేలు కూడా లేదు. రైతులకి గిట్టుబాటు ధర ఇస్తుండారా?
యా గిట్టుబాటులే ఏం లేదమ్మా.
ఏం లేదు.
ఇంకా ఏం వేస్తాను అంటాడు కానీ ఇంకా వేయడానికే లేదా అప్ప.
ఉమ్ మరి అడగాలి కదా, ఓటేసి గెలిపించుకునేమే ఎప్పుడు ఇస్తారయ్యా అని అడగాలి కదా.
అదే మేడం, ఓట్లు ఉన్నప్పుడు ఇంటి ముందు కనిపిస్తారు, తర్వాత ఎక్కడ ఎవరు ఉంటారో మాట్లాడ.
ఏడొస్తారు?
నిన్న ఒక అక్క వచ్చిండే మన కూటమిలోనే, కృష్ణమ్మక్క అని వచ్చిండే. మీ ఊర్లోనే స్వచ్ఛ భారత్ అని మొత్తం చెత్త అంతా తీసిపోయినామని చెప్పిరి.
ఏడలే ఊరొచ్చి
రాలేదా? స్వచ్ఛ భారత్ రాలేదు. అదే ఇంతకు ముందు ఎవరు పని చేయలేదు, మేమే చేస్తున్నామని వచ్చిండ్రు అక్కోళ్ళు. మరి ఇక్కడంతా రాలేదా? అంటే ఇక్కడంతా చెత్త లేదేమో, అంత క్లీన్ ఉంది. సరే పెద్దమ్మా,
ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలకు ఉపయోగపడేటట్లుగా కట్టించింది రైతు భరోసా కేంద్రం. ఇది ఇది మా చరిత్ర అంటే ఇది. మీ మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఉపయోగపడాల్సింది సచివాలయం. ఎప్పుడైతే మీ ప్రభుత్వం వచ్చిందో దాన్ని నిలిపేసినారు, ఒక పెడ్డు కూడా కట్టలేదు. మీరు ఏదన్నా ప్రజలకు ఉపయోగపడేటట్లు చేయాలంటే ఫస్ట్ ఆ సచివాలయం చే సచివాలయాన్ని సహకరించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
బాగుంటది మన గుడిసె కృష్ణమ్మ అక్క. చెత్త గురించి మాత్రమే మాట్లాడుతున్నారు అక్క. చెత్త ఒక్కటే కాదు, ఇది భవిష్యత్ తరాల వాళ్ళకి, గ్రామస్తులకి పనికొచ్చే రైతు ఈ సచివాలయం అంటే ఎంతో మంది మనము ఎక్కడో ఆదోని పోయి పనులు చేసుకోకుండా సచివాలయం అనేది ఒకటి ఉంటే గ్రామస్తులు ఏదైనా వాళ్ళ సమస్య వస్తే ఆటో ఛార్జీలు పెట్టుకొని పోకుండా ఇక్కడ ఈ సచివాలయానికి వచ్చి వాళ్ళు ఉన్న దగ్గరే పని చేసుకుని పోవడానికి అవకాశం ఉంటది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ సచివాలయంని పూర్తి చేసి మీ గవర్నమెంట్ లో ప్రజలకు అందించాలని కూడా నేను అక్కకి డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే అక్క వాళ్ళ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే అన్న గారి దగ్గరికి వెళ్ళి మరి సమస్యలు చెప్పి చేస్తామని చెప్పినారు. మొదటి ప్రధానంగా ఈ ఊర్లో వచ్చేసి ఒకటి మరుగుదొడ్ల సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, ఇంకోటి పొలాలకి దాదాపుగా రెండు మూడు గ్రామాలకు వెళ్ళే పొలాలకి దారి ఇబ్బంది ఉంది. దాన్ని అంటే ఒక బ్రిడ్జి మాదిరిగా చేస్తే మాకు బాగుంటదని అంటున్నారు. ప్రధాన సమస్య మహిళలకు అంటే వర్షాకాలం వస్తే మరుగుదొడ్లు చాలా ఇబ్బంది ఉంది, లేడీస్ చాలా ఇబ్బంది ఉందని వాళ్ళంతా కూడా వాపోవడం జరిగింది.
లేడీస్ కి ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంది.
కాబట్టి వెంటనే ఈ ఊరికి ప్రధానంగా ఏదైనా చేసేది ఉంది అంటే మీ కూటమి గవర్నమెంట్ లో మొదటగా మహిళలకి మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలా. అదే విధంగా వాళ్ళు అడిగే వాటర్ ప్రాబ్లం, ఎందుకంటే ప్రతిదానికి వాటర్ అనేది చాలా అవసరము ఈ ఎండాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ. అది అంటే నీ వాటర్ లేకపోతే ఇంకేం చేసుకోలేం పనులు.
వాటర్ లెటర్ లేడీస్ మెయిన్.
వాటరు అదే విధంగా ఆ సమస్య, ఎందుకంటే ఈ ఎండాకాలం అంతా ఏం పెద్దగా ఇబ్బంది ఉండదు వాళ్ళకి.
పాములు అవి చెత్త చెదారము.
ఆ వంకలోన వాటర్ వస్తే కనీసం ఆ పొలం పోయిన మనిషి ఈ ఊర్లో రావడానికి లేకున్నటువంటి పరిస్థితి. ఈ గ్రామ ప్రజలు పొలాలకు వెళ్ళాలన్నా ఆ ఒక్క దారి మీద ఆధారపడి ఉన్నారు. మరి మీ కూటమి గవర్నమెంట్ లో మీరు ఏదైనా చేయాలనుకుంటే ఈ ఊరికి ప్రధానంగా రోడ్డు సమస్య కూడా తీర్చాలని తెలియజేస్తున్నాం.